హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కామెంట్ చేసి చెప్పండి. మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Track Taste Explore వ్లాగ్స్కి మీ అందరిది కూడా మనస్ఫూర్తిగా స్వాగతము. ఈరోజు మేము టైల్స్ తీసుకొచ్చడానికి పోతున్నామైతే మా ఆయన నన్నెందుకు తీస్తాన్రు అని అంటాండు. అయితే ఇంకా నవ్వచ్చేసింది. ఇంట్లో ఫ్లోరును బయట వాకిలి వాల్ టైల్స్ మెజర్మెంట్ తీసుకొని అయితే అవి కాగితం అనేది రాసి ఇచ్చిండు అనమాట. ఇంకా ఇప్పుడైతే మేము టైల్స్ దుకాణంకి వచ్చినాము. ఈ ఊరు కొంచెం పల్లెటూరు అన్నట్టు. అయితే వాళ్ళు సెలెక్ట్ చేసి తీసుకొస్తారు కొన్ని టైల్స్లు. అయితే అందులో నుంచే ఇంకా మనకు తీసుకోబడుతుంది. ఇప్పుడైతే ఇక్కడ ఏవైతే ఉన్నాయో అందులో నుంచే సెలెక్ట్ అయితే చేసుకున్నాం అన్నట్టు. అయితే మంచి టైల్స్లు కావాలంటే మాత్రము నాగ్పూర్కు వెళ్ళబడుతుంది. మాకు ఇక్కడ నుంచి అయితే ఒక గంటన్నర పడుతుంది. ఇంకా రావడం పోవడము చేస్తేనైతే మొత్తం రోజంతా వెళ్ళిపోతుందని మేము ఇక్కడనే తీసేసుకుంటున్నాము. మాకైతే ఇక్కడ దాదాపుగా నచ్చేసినాయి. ఇప్పుడు మీరు చూస్తారు కదా, అవైతే వాల్ టైల్స్ కోసానికి చాయిస్ చేసినాం అన్నట్టు. ఇంకా పార్కింగ్ టైల్స్లు కూడా చూసినాము, సెలెక్ట్ కూడా అయినాయి. లోపల ఇంట్లో పెట్టేటివి కూడా చూసినాము, అవి కూడా సెలెక్ట్ అయినాయి. ఇంకా డబ్బులు ఇట్లా కట్టేసి ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా వాళ్ళు ఎప్పుడు తీసుకొచ్చేస్తారో ఇక అదైతే తెలియదు. ఇప్పుడైతే ఇంకా అన్ని వెరైటీగా మోడల్స్ ఉండే అక్కడ కూడా చాలా చాలా బాగుండే చూడ్డానికి కూడా. ఇవైతే కిచెన్ టైల్స్లు ఇటు ఉన్నాయి, అటు ఉన్నాయేమో వాల్ టైల్స్లు అన్నట్టు. కిచెన్ టైల్స్లు అంటే మనము వాల్కు పెట్టుకుంటాం కదా, అవి ఇమేజ్లతో ఉంటాయి. కాఫీ కానీ వెజిటేబుల్స్ కానీ ఇట్లా ఉంటాయి కదా, ఆ టైల్స్లు అన్నట్టు. కొనేదైతే లేదు కానీ చూస్తే అన్ని వెరైటీగా ఉంటాయి కదా, చూడాలని అనిపిస్తుంది కాబట్టి చూస్తున్నాము. ఇంకా మేమైతే ఏవైతే తీసుకునేది ఉన్నదో అవైతే సెలెక్ట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసిన తర్వాత సాయంత్రం అయింది 3:30. ఇంకా టీ ఇట్లా పెట్టుకొని తాగేసిన తర్వాతనైతే ఇప్పుడు క్యారెట్ను బీట్రూట్ అయితే ఇట్లా తురుము చేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా ఇప్పుడు ఇటు కోఫ్తా రెసిపీ చేస్తా నేను, నా స్టైల్లో నేను ఎట్లా చేస్తానో చూపిస్తా. ఇప్పుడైతే ఇవి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర దంచుకొని వేసుకున్న పేస్ట్ అన్నట్టు. రుచికి సరిపడా కారము, ధనియాల పొడి, ఆమ్చూరు పౌడరు, పసుపు, ఉప్పు, కొంచెం శనగపిండి కూడా వేసుకొని ఇంకా మంచిగా కలుపుకొని ఒక ఉండలాగా తయారు చేసుకుంటా. దీంట్లో నీళ్ళు అయితే పోసేది లేదు.
మనకు ఇంట్లో ఎప్పుడు ఏం లేకపోతే ఇలాంటివి చేసుకోవాలి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి, మన హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడైతే ఫైనల్గా కొంచెం పుదీనాకులు వేసుకొని మెంతి వేసుకుంటాను, కస్తూరి మెంతి అంటాం కదా, అది కూడా వేసుకొని ఇంకా మంచిగా కలుపుకొని ఒక డో లెక్క తయారు చేసుకొని మనకు ఏ సైజు ఉండలు కావాలో ఆ సైజులో మనము చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక అడ్డమి చేస్తాను అన్నట్టు, మనం గుండ్రా కూడా చేసుకోవచ్చు, అడ్డమి కొంచెం స్టైల్గా ఉంటాయని చేసిన. ఇప్పుడు నేను ఎట్లయితే చేసుకుంటానో అట్లనే మనము టీ టైంలో కూడా ఈ స్నాక్స్ చేసుకొని తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చేది ఉంటే టీ టైం స్నాక్స్గా చేసుకొని అయితే ఒకసారి చూడండి, చాలా టేస్ట్గా ఎంత మంచిగా అనిపిస్తాయో తింటా అంటే. నేనైతే ఇప్పుడు ఇది కూర చేసుకుంటాను, కోఫ్తా రెసిపీ. మనం ఆలుగడ్డతోను కూడా చేసుకుంటాం కదా, అట్లనే పాలకూరతోను కూడా చేసుకోవచ్చు, గోబిగడ్డ ఆలుగడ్డ కలిపి కూడా కోఫ్తాలు చేసుకోవచ్చు, శనగపిండి కూడా కోఫ్తాలు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా అవుతుంది ఈ కూర. మనం అన్నంతోనైనా సరే చపాతీతోనైనా సరే కూడా తినచ్చు. ఎన్ని వెరైటీలల్లా కోఫ్తాలు చేసుకోవచ్చో, వెజ్ కోఫ్తాలు అన్ని వెరైటీలు చేసుకోవచ్చు. మనకు అది సిర్ఫ్ ఆలోచన అనేది రావాలి, దీంతో మనం చేసుకోగలుగుతామని. అయితే మనము ఏదైనా సరే వెజిటేబుల్స్తోని కోఫ్తాలు చేసుకొని మంచి కూర చేసుకొని తినచ్చు. ఇప్పుడైతే ఇట్లా అన్నీ కూడా నేను రెడీ చేసుకుని పెట్టేసుకున్నా ఒక పక్కకైతే. చూస్తారు కదా నేను ఎట్లా చేసుకున్నానో, ఎర్రగా ఎంత ముద్దుగా కనిపిస్తున్నాయో అవి. ఇప్పుడైతే ఇట్లా సన్నగా ఉల్లిగడ్డ ఉంటుంది కదా, అది కూడా మంచిగా కోసుకున్నా, సన్నగా టమాటా కూడా కోసుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఆ కోఫ్తాలు చేసుకొని పెట్టుకున్నా కదా, అవి కూడా వేసుకొని ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంట మాత్రం స్లిమ్గా పెట్టుకోవాలి, లోపల దాకా ఉడకనియాలి. ఫ్లేము ఎక్కువ పెట్టేది ఉంటే బయట నుంచి అయితే ఉడికిపోతాయి కానీ లోపల మాత్రము మొత్తం కచ్చగా ఉండిపోతాయి. అందుకే మంటనైతే స్లిమ్ కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ చేసుకుంటా మరి వీటిని అయితే కాల్చుకోవాలి. ఇప్పుడైతే నేను ఇట్లా కాల్చేసుకున్న చూడండి ఎంత మంచి కలర్లు ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఫైనల్గా మొత్తము కాలిపోయినాయి. ఇంకా ఇవైతే తీసి ఒక ప్లేట్లనైతే వేసేసుకుంటాన్నా. నేను చెప్పినా కదా టీ టైం స్నాక్స్గా కూడా తినచ్చని, ఇవి ఇట్లా కూడా తినచ్చు. టమాటా సాస్ ఉంటుంది కదా, ఆ టమాటా సాస్తోని కూడా ఇవి తినచ్చు, గ్రీన్ చట్నీతోని కూడా తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ కోఫ్తాలు మనము చుట్టుకున్నాం కదా, అప్పుడు బ్రెడ్ గ్రామ్ ఉంటుంది కదా, ఆ బ్రెడ్ది పొడి చేసి మనము దాంట్లో కూడా డిప్ చేసి కూడా ఆయిల్లా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అవి ఇంకా సూపర్ ఉంటాయి. దీంట్లో మనం ఆలుగడ్డ కూడా వేసుకొని ఈ కోఫ్తాలు చేసుకొని స్నాక్గా కూడా తినచ్చు.
ఇప్పుడైతే ఫైనల్గా నేను నూనె పోసి పచ్చిమిర్చి, ఎల్లిపాయను, జీలకర్ర దంచుకొని పెట్టుకున్న మసాలా అయితే వేసుకున్న ముందుగానే. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసేసుకున్నా. ఇంకా ఉల్లిగడ్డలు కూడా మంచిగా ఉడికిపోయిన మూలే కొంచెం దోరగా వేగాలి ఉల్లిగడ్డలు, కచ్చపక్క ఉంచద్దు, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కానీయాలి. తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా కూడా నేను సన్నగా కోసుకున్నా కాబట్టి ఇప్పుడు అది మొత్తం గ్రేవీగా కన్వర్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఒక స్పూను శనగపిండి వేసుకున్నా. శనగపిండి వేసుకుంటే ఏమవుతుందంటే గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఇప్పుడైతే నేను రుచికి సరిపడా కారం వేసుకున్నా, పసుపు, ధనియాల పొడి, ఉప్పు కూడా వేసుకొని స్లిమ్ మంట మీదనే మంచిగా వేయించుకోవాలి. నూనె మొత్తం పైకి వచ్చేదాకా వేయించుకోవాలి. బాగా థిక్గా గ్రేవీ కావాలనుకునేది ఉంటే ఉల్లిగడ్డ, టమాటా మిక్సీలో పట్టుకోవాలి. కొంచెం పల్లీల పొడి నువ్వుల పొడి కూడా మిక్సీలో పట్టుకొని వేసుకుంటే ఇంకా మంచి గ్రేవీ వస్తుంది. మనకు చాలామంది ఇంట్లో ఉన్నారనుకోండి, 10 మంది దాకా, అయితే గ్రేవీ ఎక్కువ కావాలని ఉంటుంది కదా, అయితే అలాంటప్పుడు ఇట్లా చేయాలన్నట్టు. ఇప్పుడైతే నేను మలాయి అంటాం కదా, పాలతట్టు, ఆ పాలట్టు తీసి పెడతాను అన్నట్టు. నేను క్రీమ్ లాగా యూజ్ చేస్తా. అయితే ఆ క్రీమ్ వేసుకున్నా. ఆ క్రీమ్ వేసుకున్న తర్వాత ఇంకా మంచిగా వేయించుకున్నాక గ్రేవీకి సరిపడా నీళ్ళు అయితే పోసేసుకుంటాను. ఇంకా మంచిగా ఉడకనిచ్చినాక ఇట్లా చిక్కగా వచ్చేసింది. ఇప్పుడైతే నేను ఆ కోఫ్తాలు అయితే ఇప్పుడు అందులో వేసుకుంటాను. కొంచెము ఉడుకుతుంది కదా, అప్పుడు వేసుకొని ఇంకా ఫ్లేమ్ అయితే బంద్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక అవి బాగా ఉడకనియద్దు. ఇప్పుడైతే నేను కస్తూరి మేతి పుదీనాకులు వేసుకొని ఇంకా బంద్ చేసిన గ్యాస్. ఇంకా ఈ కూరనైతే అన్నంలోకైనా సరే చపాతీకైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఈ రెసిపీ కనుక నచ్చేది ఉంటే తప్పనిసరిగా చేసుకొని అయితే చూడండి. ఇప్పుడైతే నేను ఇది రొట్టెలతోని సర్వ్ చేస్తాను. బీట్రూటు, గాజరు, శనగపిండి కోఫ్తా రెడీ అయింది. ఇప్పుడైతే సర్వ్ చేసుకుంటాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ అయితే చేసేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు దాకా బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.